హాయ్ అందరికీ. నేను ఇంకా మా పాప అయితే ఇస్కాన్ టెంపుల్కి అయితే వెళ్తున్నాము. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాము వెళ్దాము అని. మా బాబు అయితే రాలేదు, వాడు ట్యూషన్కి వెళ్ళాడు. పాపకైతే హాలిడే ఉండే, ఏకాదశి అని చెప్పి హాలిడే ఉండే. ఈవినింగ్ స్టార్ట్ అయ్యాము 6 o'clockకి అలా. ఇక్కడికి వచ్చేసరికి 7 అయిపోయింది. అబిడ్స్లో ఉంది కదా, ఆ టెంపుల్కి అయితే వచ్చాము. ఏకాదశి రోజు కృష్ణుని దర్శనం చేసుకుంటే చాలా మంచిదని చెప్పారు. అందుకని ఇక చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం కదా అని చెప్పి వచ్చాము. గుడిలో మాత్రం గుడి లోపల చూసారా ఎంతమంది జనాలు, ఎంత బాగుంది అంటే గుడి అయితే చాలా అంటే చాలా పెద్దగా ఉంది. భజన స్టార్ట్ అయింది. మేము అనుకున్నాము ఈరోజు ఏకాదశి దర్శనానికి చాలా టైం పడుతుందేమో అనుకున్నాను. అలా ఏం లేదండి, 10 మినిట్స్ కంటే ఎక్కువ అయితే పట్టలేదు. గుడిలో నుంచి మాత్రం అసలు బయటికి రాబుద్ది కాలేదండి, అంత ప్రశాంతంగా అనిపించింది ఆ కృష్ణ. మేమైతే ఏకాదశి రోజు కృష్ణుని అయితే దర్శనం చేసుకున్నాము. ఆ కృష్ణయ్య ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోకి ఒక లైక్ కొట్టండి. Thank you for watching.